రాజోలు నియోజకవర్గంలోని మలికిపురం మండలంలో ముంపుతో విధ్వంసం సృష్టిస్తున్న శంకరగుప్తం మేనేజ్ డ్రైనేజ్ పరిస్థితిని ఎమ్మెల్యే దేవవరప్రసాద్ సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. ముంపు కారణంగా ప్రజలు పడుతున్న ఇబ్బందులను ఆయన స్వయంగా అధ్యయనం చేశారు. డ్రైన్ పరివాహక ప్రాంతాలన్నీ చాలా సాహసోపేతంగా వాగులు, బ్రిడ్జిలు దాటుతూ ఎంతో రిస్క్ చేసి ప్రయాణించడాన్ని ఎమ్మెల్యే అధ్యయనం చేశారు. శంకరగుప్తం కేసనపల్లి నుండి కరవాక వరకు సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరం వరకు శంకరగుప్తం ఉప్పుటూరులో మరబోట్లలో పర్యటించారు. ఈ సందర్భంగా ముంపు కారణంగా లక్షలాదిగా నాశనమైన కొబ్బరి చెట్లను పరిశీలించారు. డ్రైన్ లోతు, వెడల్పు వంటి ప్రాథమిక అంశాలను అధికారులు అంచనా వేశారు. ఎమ్మెల్యే వరప్రసాద్ మాట్లాడుతూ ఈ ముంపు వల్ల మంచినీటి సమస్యతో ఇక్కడి ప్రజల జీవన విధానం ప్రశ్నార్థకంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎవరితోటి?
సీనా కానీ సీనా కర్తీసే నువ్వు నువ్వు తొయ్య వాళ్ళు ఏమవుతుంది దూరంగా శిఖర్.
ఆయన ఒక ఆయన తీసి సరిపోతుంది, రెండు బొండాలు తీ. ఎక్కడ ఏదో పోదులే లాగి.
చాలా ఎక్కువ బుజ్జి. కరవాక రెండో పక్క గోవిందమఠం డ్రైన్ వైనతేయ రివర్ నుంచి ఎంటర్ అవుతా ఉంది.
ఆ లొకేషన్కి వెళ్తాం. ఒక అర కిలోమీటర్ వెళ్ళినట్టయితే మనం ఈ డ్రైన్ మౌత్కి మనం రీచ్ అయ్యే పరిస్థితి ఉంది. ఇక్కడ ఎనిమిది కిలోమీటర్లు సుమారుగా డ్రెడ్జింగ్ చేశారు గతంలో, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో చేశారు. సో ఆ టైంలో చేసినందువల్ల ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ పరిస్థితి గమనించినట్టయితే ఎక్కడైతే డ్రెడ్జింగ్ చేయలేదో ఆ లొకేషన్కి డ్రెడ్జింగ్ చేసిన లొకేషన్కి మనం క్లియర్ కట్గా తేడా అయితే గమనించవచ్చు. ఇక్కడ డ్రెడ్జింగ్ చేసిన దగ్గర రెండు ప్రక్కల మనం గమనించినట్టయితే కొబ్బరి చెట్లు బాగా బాగా పచ్చగా కనిపిస్తూ ఉన్నాయి. కొబ్బరికాయలు చిన్న చిన్నవి ఉన్నప్పటికీ కూడా, అంటే పంట నష్టం ఉంది కరెక్టే, కానీ ఎక్కడా కూడా మాడిపోయి తలలు విరిగిపోయిన పరిస్థితి లేదు. డ్రెడ్జింగ్ చేయటానికి చేయకపోవటానికి ఉన్న తేడా ఈ ఎనిమిది కిలోమీటర్లు బిగినింగ్ లో చేశారు, అలాగే ఆ చివరి కూడా ఎనిమిది కిలోమీటర్లు చేశారు, మధ్యలో ఎనిమిది కిలోమీటర్లు వదిలేసేసారు. ఈ ఇరవై మూడు కిలోమీటర్ల లెంత్ ఉన్న ఈ ఈ శంకరగుప్తం డ్రైన్ ఎక్కడైతే దీన్ని ఈ అనీవెన్ గా డ్రెడ్జింగ్ జరిగిందో దానివల్ల నష్టం ఇదంతా. ఈ మీడియం డ్రైన్లు కానీ అలాగే మైనర్ డ్రైన్లు కానీ దీంట్లో కలవాలి, ఇది ఇది మితేలో కలవాలి, అక్కడి నుంచి సముద్రంలోకి వెళ్ళాలి, అది దాని ఫ్లో చార్ట్. అది అది జరగట్లేదు, ఆ మధ్యలో అడ్డంగా తయారైంది. కాబట్టి డ్రెడ్జింగ్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మనం అడగటం ఖచ్చితంగా ఒక డిమాండ్ లాగా ఇక్కడి నుంచి రైతుల నుంచి నేను తీసుకెళ్తా ఉన్నాను. రైతాంగం అంతా కూడా నష్టపోతున్నారు, విపరీతమైన నష్టం, లక్ష లక్షన్నర చెట్లు పాడైపోయి ఇరుప్రక్కల ఈ కేవలం ఈ శంకరగుప్తం డ్రైన్ ఇరువైపులే పాడైపోయింది. కాబట్టి తప్పనిసరిగా డ్రెడ్జింగ్ చేయటం ఒక ఒక ఐటమ్ అయితే, రెండోది రెండు పక్కల కూడా గట్లు నిర్మించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే పోటు ఉందో, సముద్రం పోటులో ఉందో, అలాగే గోదావరి ఉధృతి ఉందో, ఇది ఊళ్ళ మీద పడిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి గట్లు పెట్టాలి అని ఒక ఐడియా అయితే మనం చెప్తా ఉన్నాం. ఇది రెండు అంశాలు దీంట్లో ఉంది. మొట్టమొదటి అంశం డ్రెడ్జింగ్, మిగిలిపోయిన మిగిలిపోయిన ప్రాంతానికి ఎనిమిది కిలోమీటర్ల మేరకు డ్రెడ్జింగ్ చేయటం ఒకటైతే, రెండవది వచ్చేటప్పటికి గట్లు నిర్మించడం అనేది రెండవ అంశం దీంట్లో. కాబట్టి రెండు చేసినట్టయితే ఇది ఈ ప్రాంతానికే కాదు, నాకున్న నా అభిప్రాయంలో నేను గత సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు గమనిస్తున్నాను, చాలా క్లోజ్గా గమనిస్తూ ఉన్నాను నేను. ఇది ఎంటైర్ నియోజకవర్గం చూసినట్టయితే ముంపుకు గురవుతూ ఉంది. ఈ ముంపు కారణం ఏంటైతే ఇదే, మళ్ళీ ఇక్కడ ఎక్కడైతే బిగినింగ్ లో మేజర్ డ్రైన్ చౌక్ అయిపోయిందో దానివల్ల entire constituency minor drains, medium drains కూడా దిగబట్టేసి నీళ్లు పారక ముంపు ఏర్పడిపోయింది. వర్షం వచ్చిందంటే దిగట్లేదు అసలు. ఈ సంవత్సరం కొంత బాగుంది అంటే దానికి కారణం ఏంటంటే వర్షాలు ఎక్కువ లేకపోవడం. లాస్ట్ ఇయర్ చాలా డ్యామేజ్ ఎక్కువ ఉంది, ఇళ్లలోకి నీళ్లు వచ్చేసాయి. అలాగే పంటలు పూర్తిగా పాడైపోయాయి. నాలుగు వేల ఐదు వందల ఎకరాలు పడింది గత రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ చూసినట్టయితే. ఈ సంవత్సరం కొంచెం మెరుగున్నదేమో, ఒక ఐదు ఆరు వందలు ఎకరాలు పెరిగింది సఖినేటిపల్లి మండలంలో. సో కాబట్టి తప్పనిసరిగా ఇది ఒక క్రూషియల్ ఇష్యూ, ఇది ఒక విధ్వంసంలా తయారైంది ఇది. అందుకే నేను ఈ హౌస్ లో మాట్లాడేటప్పుడు బీహార్కి ఎలాగైతే కోసి అనే నది దుఃఖదాయని అని చెప్తుంటారో చెప్పేవారు, ఇప్పుడు అది అంత కరెక్ట్ అయింది అనుకోండి. అలాగే రెండోది మనం మన దగ్గర విజయవాడలో బుడమేరు ఎలాగైతే చూసామో అది కూడా ఒక దుఃఖదాయని. అలాగే ఇక్కడ మనకి శంకరగుప్త డ్రైన్ కూడా ఈ పదమూడు గ్రామాలకు ఒక దుఃఖదాయనిగా ఆ తయారైంది. దీన్ని బారి నుంచి మనం తప్పించుకోవాల్సింది ఆ తప్పించుకోవాల్సిన అవసరం ఉంది. రైతాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది, ప్రజలను కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఈ డ్రెడ్జింగ్ చేయటం ఎనిమిది కిలోమీటర్లు, అది తొమ్మిది కోట్ల ముప్పై ముప్పై లక్షల రూపాయలతో మనం ఇది ప్రతిపాదన పెట్టాం. ఇది ఆల్మోస్ట్ ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ క్లియర్ క్లియర్ చేసి ఫైనాన్షియల్ కంకరెన్స్కి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇదే కాకుండా మన మంత్రి గారు కూడా నిన్న నాతో మాట్లాడుతూ రాత్రి ఆయన రెండో తారీఖున వస్తామని చెప్పారు ఇక్కడికి. ఆయన కూడా ఇన్వైట్ చేస్తున్నాం. రైతాంగంతో ఒక మీటింగ్ ఒకటి అరేంజ్ చేస్తున్నాం. ఆ మీటింగ్ లో తప్పనిసరిగా మంత్రి గారు దీనికి సంబంధించిన ఒక స్టేట్మెంట్ చేస్తారు. దీన్ని ఏం చేయబోతున్నారు, ఇది ఎంత డ్రెడ్జింగ్ చేసి మనకంతా ఏదైతే ట్రబుల్ ఉందో ఇప్పుడున్న పరిస్థితిని ఆ తప్పనిసరిగా కరెక్ట్ చేసి మనం ఒరిజినల్ పొజిషన్ తీసుకురావటానికి, అలాంటి పరిస్థితిని తీసుకురావటానికి ప్రయత్నం చేద్దాం. ఐదారు సంవత్సరాల్లో ఇది కనుక చేసి వదిలినట్టయితే తప్పనిసరిగా మళ్ళీ చెట్లు పునర్జీవించడానికి, మళ్ళా చెట్లు మళ్ళీ పెరగటానికి అవకాశం ఉంది. అలాగే నా దృష్టిలో ఏదైతే ఇప్పుడు సార్వాలో నాలుగు వేల ఐదు వందలకు తగ్గిపోయిందో అది పదివేలకి పెరగాలి. ఒక రెండు సంవత్సరాల్లో పదివేల ఎకరాలకి మనం సార్వాలో వేయగలిగినట్టయితే తప్పనిసరిగా ఇది ఒక ఒక ల్యాండ్ మార్క్ గా మనం చూసుకోవచ్చు. ఈ
తప్పనిసరిగా మేము.
రీచ్ అవ్వగలమని చెప్పి కోరుకుంటున్నాం. ఈరోజు శంక ఈ కేసు కేసుపల్లి గ్రామం నుంచి మేము శంకరగుప్తం డ్రైన్లో బోట్ల ద్వారా అక్కడి నుంచి ప్రయాణం మొదలుపెట్టాం. ఎక్కడైతే డ్రెడ్జింగ్ జరిగిందో, ఎక్కడైతే డ్రెడ్జింగ్ జరగలేదో, ఎందుకంటే ఈ డ్రైన్ ఇరవై మూడు కిలోమీటర్ల లెంగ్త్ ఉన్న డ్రైన్ ఇది, ఇది మేజర్ డ్రైన్. దీంట్లో ఐదు మీడియం డ్రైన్లు, అలాగే ఒక ఇరవై ఐదు మైనర్ డ్రైన్లు కలుస్తూ ఉన్నాయి. ఈ నియోజకవర్గానికి డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఆయువు పట్టు ముఖ్యమైనది. అది లేకపోతే అసలు ఇక్కడ జీవనమే కష్టం అది. ఎందుకంటే ఇది లో లయింగ్ ఏరియా. సముద్రంలోని సముద్రంలో రెండు నదులు మాకు ఇరువైపులా కలుస్తూ ఉన్నాయి. నాలుగు వేల టీఎంసీల వాటర్ ఇక్కడ సముద్రంలో కలిసిపోతూ ఉంది. కాబట్టి ఇలాంటి ప్రదేశంలో డ్రైనేజ్ సిస్టమ్ అనేది అతి ప్రాముఖ్యమైన సిస్టమ్ ఇక్కడ. అంటే ఇరిగేషన్ నీళ్లు కెనాల్ సిస్టమ్ ఎంతైతే స్ట్రాంగ్ ఉండాలో దానికంటే స్ట్రాంగ్ గా డ్రైనేజ్ సిస్టమ్ ఉంటే తప్ప ఇక్కడ ఆ ఈ మనుగడ అనేది, ప్రజల మనుగడ అనేది కష్టం. ఇలాంటి చోట ఏమైందంటే ఈ శంకరగుప్తం డ్రైను ఒక ఎనిమిది కిలోమీటర్ల మధ్య భాగం అటు ఇటు కూడా డ్రెడ్జింగ్ చేశారు, డీసిల్టేషన్ చేశారు. అయితే మధ్యలో ఎనిమిది కిలోమీటర్లు ఎప్పుడు కూడా డీసిల్టేషన్ జరగలేదు. అదంతా మ్యాట్ వేసుకుపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది మనకి. ఐదు అడుగుల కంటే ఎక్కువ లేదు అక్కడ లోతు. ఎక్కడైతే డ్రెడ్జింగ్ జరగలేదు ఆ ఏరియాలో ఇరు ఇరు ఇరువైపులా, ముఖ్యంగా కేసినపల్లి గ్రామం చూస్తుంది, చెట్లు పూర్తిగా నాశనం అయిపోయింది. కొబ్బరి తోటలు తలలు విరిగిపోయి ఇరు ప్రక్కల ఒక లక్షన్నర చెట్లు వరకు మరుగు చచ్చిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. ఒక ఏమంటారు దీన్ని, ఒక విధ్వంసం కింద కనిపిస్తా ఉంది. ఇది ఒక ప్రయారిటీ ఐటమ్ కింద తీసుకోవాలి ప్రభుత్వం అని చెప్పి మనం ఇప్పటికే అటు సభలో మాట్లాడటం కానీ, లేకపోతే మంత్రికి, గౌరవ మంత్రివర్యులకి, అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా దృష్టికి తీసుకెళ్ళాం, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం ఈ విషయాలు. మంత్రి గారు చూసినట్టయితే రెండో తారీఖున వస్తున్నారు. ఆయన విజిట్ ఉంది ఇక్కడ మన ఏరియాకి, కేసీపల్లికి. రైతాంగంతో ఒక మీటింగ్ కూడా వారితో నేను అరేంజ్ చేస్తా ఉన్నాను. రైతాంగానికి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, ఓ పక్క కొబ్బరి తోటలు, ఇంకో పక్క వరి, ఎంత నష్టాన్ని ఎదురు చూస్తున్నామో ఆ విషయాలు ఆయనకి చెప్పడం కోసం, అలాగే మిగిలిన సెక్టార్స్ కూడా డ్రింకింగ్ వాటర్ అయి ఉండొచ్చు, లేకపోతే ఈ హెల్త్కి సంబంధించిన డయాలసిస్ పేషెంట్స్ అయి ఉండొచ్చు, ఇవన్నీ కూడా పాడైపోయిన పరిస్థితి. వలసలు మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా కేవలం శంకరగుప్తం డ్రైన్ యొక్క విధ్వంసం వల్లే జరిగింది. దాన్ని ముంపు అటు పక్కన అటు అంతర్వేది కర అంతర్ కేశదాసపాలెం సైడ్ కూడా ముంపు కారణం ఏంటయ్యా అంటే ఈ డ్రైన్లో నీళ్లు బయటకు పోకపోవటం, గోదావరిలో కలవకపోవటం, గోదావరి నుంచి సముద్రంలోకి వెళ్ళకపోవటం. ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఎప్పుడైతే ఫెయిల్ ఫెయిల్ అయిందో మీరు గమనించవచ్చు, గూగుల్ ఎర్త్ కూడా చూడొచ్చు మీరు కావాలంటే. నేను చూశాను, నేను నిన్న నేను మొన్న పూర్తిగా గమనించాను. నేను రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ సంవత్సరంలో ఉండే పరిస్థితికి ఈ రోజు ఇరవై నాలుగు ఉండే పరిస్థితికి తేడా కనపడుతుంది. అప్పుడు పచ్చగా కనపడుతున్నాయి. ఇక్కడ డ్రెడ్జింగ్ చేశారు మొట్టమొదట ఏడున్నర కిలోమీటర్లు, తర్వాత భాగం చేయలేదు. సో చేసిన భాగం బాగుంది, చేయని భాగం ఎండిపోయిన పరిస్థితి ఎర్రగా కనిపిస్తుంది, మీరు గమనించవచ్చు. సో కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా దీంట్లో ముందుకొస్తా ఉంది. అతి త్వరలో ఈ ఫైల్ మూవ్మెంట్ కూడా జరుగుతూ ఉంది. సో డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఫైల్ మూవ్ చేశారు. ఫైనాన్స్ లో కూడా క్లియరెన్స్ కంకరెన్స్ రెడీగా ఉంది. అది అయినట్టయితే మనకు జియో రావటం, మన పని మొదలు పెట్టుకోవటం చేసుకోవచ్చు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రైతాంగానికి బాసటగా నిలుస్తుంది అని చెప్పడానికి నేను ఎలాంటి నాకు అనుమానం లేదు. తప్పనిసరిగా రైతాంగాన్ని ఆదుకుని ముందుకు తీసుకెళ్తామని, వారికి ఉన్న ఇబ్బందులు తీసేసి ఒక ఐదారు సంవత్సరాల్లో ఈ చేసిన తర్వాత మళ్ళా ఒరిజినల్ పొజిషన్ అటు పంటలు కొంచెం ఇంప్రూవ్ అవటం కానీ, ముంపున తగ్గటం కానీ, అలాగే కొబ్బరి చెట్లు కొంచెం మళ్ళా కొత్తగా చిగురించటం కానీ, ఇవన్నీ కూడా రెస్టరేషన్ తీసుకురాగలమని చెప్పి మా మా నియోజకవర్గ రైతాంగానికి నేను హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను.
దాంతోపాటు సిహెచ్సిలో స్ట్రైక్ చేస్తున్న డాక్టర్స్ అండి. ఉన్న సిహెచ్సిలో.
ఈరోజు శంక ఈ కేసు కేశంపల్లి గ్రామం నుంచి మేము శంకరగుప్తం డ్రైన్లో బోట్ల ద్వారా అక్కడి నుంచి ప్రయాణం మొదలుపెట్టాం. ఎక్కడైతే డ్రెడ్జింగ్ జరిగిందో, ఎక్కడైతే డ్రెడ్జింగ్ జరగలేదో, ఎందుకంటే ఈ డ్రైన్ ఇరవై మూడు కిలోమీటర్ల లెంగ్త్ ఉన్న డ్రైన్ ఇది, ఇది మేజర్ డ్రైన్. దీంట్లో ఐదు మీడియం డ్రైన్లు, అలాగే ఒక ఇరవై ఐదు మైనర్ డ్రైన్లు కలుస్తూ ఉన్నాయి. ఈ నియోజకవర్గానికి డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఆయువు పట్టు ముఖ్యమైనది. అది లేకపోతే అసలు ఇక్కడ జీవనమే కష్టం అది. ఎందుకంటే ఇది లో లయింగ్ ఏరియా. సముద్రంలోని సముద్రంలో రెండు నదులు మాకు ఇరువైపులా కలుస్తూ ఉన్నాయి. నాలుగు వేల టీఎంసీల వాటరు ఇక్కడ సముద్రంలో కలిసిపోతూ ఉంది. కాబట్టి ఇలాంటి ప్రదేశంలో డ్రైనేజ్ సిస్టమ్ అనేది అతి ప్రాముఖ్యమైన సిస్టమ్ ఇక్కడ. అంటే ఇరిగేషన్ నీళ్లు కెనాల్ సిస్టమ్ ఎంతైతే స్ట్రాంగ్ ఉండాలో దానికంటే స్ట్రాంగ్ గా డ్రైనేజ్ సిస్టమ్ ఉంటే తప్ప ఇక్కడ ఆ ఈ మనుగడ అనేది, ప్రజల మనుగడ అనేది కష్టం.
ఇలాంటి చోట ఏమైందంటే ఈ శంకరగుప్తం డ్రైను ఒక ఎనిమిది కిలోమీటర్ల మధ్య భాగం అటు ఇటు కూడా డ్రెడ్జింగ్ చేశారు, డీసిల్టేషన్ చేశారు. అయితే మధ్యలో ఎనిమిది కిలోమీటర్లు ఎప్పుడు కూడా డీసిల్టేషన్ జరగలేదు. అదంతా మ్యాట్ వేసుకుపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది మనకి. ఐదు అడుగుల కంటే ఎక్కువ లేదు అక్కడ లోతు. ఎక్కడైతే డ్రెడ్జింగ్ జరగలేదు ఆ ఏరియాలో ఇరు ఇరు ఇరువైపులా, ముఖ్యంగా కేసినపల్లి గ్రామం చూస్తుంది చెట్లు పూర్తిగా నాశనం అయిపోయింది. కొబ్బరి తోటలు తలలు విరిగిపోయి ఇరు ప్రక్కల ఒక లక్షన్నర చెట్లు వరకు మరుగు చచ్చిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. ఒక ఏమంటారు దీన్ని, ఒక విధ్వంసం కింద కనిపిస్తా ఉంది. ఇది ఒక ప్రయారిటీ ఐటమ్ కింద తీసుకోవాలి ప్రభుత్వం అని చెప్పి మనం ఇప్పటికే అటు సభలో మాట్లాడటం కానీ, లేకపోతే మంత్రికి, గౌరవ మంత్రివర్యులకి, అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా దృష్టికి తీసుకెళ్ళాం, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం ఈ విషయాలు. మంత్రి గారు చూసినట్టయితే రెండో తారీఖున వస్తున్నారు. ఆయన విజిట్ ఉంది ఇక్కడ మన ఏరియాకి, కేసీపల్లికి. రైతాంగంతో ఒక మీటింగ్ కూడా వారితో నేను అరేంజ్ చేస్తా ఉన్నాను. రైతాంగానికి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, ఓ పక్క కొబ్బరి తోటలు, ఇంకో పక్క వరి, ఎంత నష్టాన్ని ఎదురు చూస్తున్నామో ఆ విషయాలు ఆయనకి చెప్పడం కోసం, అలాగే మిగిలిన సెక్టార్స్ కూడా డ్రింకింగ్ వాటర్ అయి ఉండొచ్చు, లేకపోతే ఈ హెల్త్కి సంబంధించిన డయాలసిస్ పేషెంట్స్ అయి ఉండొచ్చు, ఇవన్నీ కూడా పాడైపోయిన పరిస్థితి, వలసలు మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా కేవలం శంకరగుప్తం డ్రైన్ యొక్క విధ్వంసం వల్లే జరిగింది. దాన్ని ముంపు అటు పక్కన అటు అంతర్వేది కర అంతర్ కేశదాసపాలెం సైడ్ కూడా ముంపు కారణం ఏంటయ్యా అంటే ఈ డ్రైన్లో నీళ్లు బయటకు పోకపోవటం, గోదావరిలో కలవకపోవటం, గోదావరి నుంచి సముద్రంలోకి వెళ్ళకపోవటం. ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఎప్పుడైతే ఫెయిల్ ఫెయిల్ అయిందో మీరు గమనించవచ్చు, గూగుల్ ఎర్త్ కూడా చూడొచ్చు మీరు కావాలంటే. నేను చూశాను, నేను నిన్న నేను మొన్న పూర్తిగా గమనించాను. నేను రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ సంవత్సరంలో ఉండే పరిస్థితికి ఈ రోజు ఇరవై నాలుగు ఉండే పరిస్థితికి తేడా కనపడుతుంది. అప్పుడు పచ్చగా కనపడుతున్నాయి. ఇక్కడ డ్రెడ్జింగ్ చేశారు మొట్టమొదట ఏడున్నర కిలోమీటర్లు, తర్వాత భాగం చేయలేదు. సో చేసిన భాగం బాగుంది, చేయని భాగం ఎండిపోయిన పరిస్థితి ఎర్రగా కనిపిస్తుంది, మీరు గమనించవచ్చు. సో కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా దీంట్లో ముందుకు వస్తూ ఉంది. అతి త్వరలో ఈ ఫైల్ మూవ్మెంట్ కూడా జరుగుతూ ఉంది. సో డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఫైలు మూవ్ చేశారు. ఫైనాన్స్ లో కూడా క్లియరెన్స్ కంకరెన్స్ రెడీగా ఉంది. అది అయినట్టయితే మనకు జియో రావటం, మన పని మొదలు పెట్టుకోవటం చేసుకోవచ్చు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రైతాంగానికి బాసటగా నిలుస్తుంది అని చెప్పడానికి నేను ఎలాంటి నాకు అనుమానం లేదు. తప్పనిసరిగా రైతాంగాన్ని ఆదుకుని ముందుకు తీసుకెళ్తామని, వారికి ఉన్న ఇబ్బందులు తీసేసి ఒక ఐదారు సంవత్సరాల్లో ఇవి చేసిన తర్వాత మళ్ళా ఒరిజినల్ పొజిషన్, అటు పంటలు కొంచెం ఇంప్రూవ్ అవటం కానీ, ముంపున తగ్గటం కానీ, అలాగే కొబ్బరి చెట్లు కొంచెం మళ్ళా కొత్తగా చిగురించటం కానీ, ఇవన్నీ కూడా రెస్టరేషన్ తీసుకురాగలని చెప్పి మా మా నియోజకవర్గ రైతాంగానికి నేను హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను.
సిహెచ్సిలో స్ట్రైక్ చేస్తున్న డాక్టర్స్ అండి. ఉన్న సిహెచ్సిలో.